Hi friends, welcome to Vaishnavi foods. ఈరోజు మనం పచ్చి కందులు కర్రీ చేయబోతున్నాం. ఆల్రెడీ పచ్చి కందులు ఉడికించి పెట్టుకున్నాం ఒక విజిల్కి. ఇప్పుడు కర్రీ విధానం చూస్తాం. ఒక ప్యాన్ వేడి చేసుకుని త్రీ టేబుల్ స్పూన్ Oil, ఆవాలు, జీలకర్ర, Onion, Green chilli, curry leaves అంతా మిక్స్ చేస్తాం. ఇప్పుడు ఒకసారి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఆనియన్. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇందులో పసుపు, ginger garlic paste one tablespoon. ఇప్పుడు ఇది కూడా మిక్స్ చేస్తాం ఒకసారి. ఇప్పుడు పొటాటో యాడ్ చేస్తున్నాం. ఇది కూడా మిక్స్ చేస్తాం. ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిద్దాం ఆలుగడ్డ. అది కూడా ఇప్పుడు టమాటా యాడ్ చేస్తున్నాం. టమాటా ఒకసారి మిక్స్ చేస్తాం. ఇప్పుడు సాల్ట్ వేసి బాగా టమాటా మగ్గనిస్తాం ఒక ఫైవ్ మినిట్స్. టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొరియాండర్ పౌడర్, కా చిల్లీ పౌడర్, కర్రీ కారం మసాలా వేస్తున్నాను నేను. Colombo chilli masala, Colombo chilli masala super మార్కెట్లో దొరుకుతుంది. అది కావాలని తెచ్చుకొని యూజ్ చేసుకోండి. ఇదంతా ఇప్పుడు మిక్స్ చేస్తాం ఒకసారి. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పచ్చి కందులు యాడ్ చేస్తాం. ప కొన్ని పక్కన ఉడికించుకున్న కందులు సైడ్ తీసి మిక్సీలో వేసేస్తాం. వేసేస్తే బాగా కర్రీ బాగా వస్తుంది. ఇప్పుడు అంతా మిక్స్ చేస్తాం. ఇది మిక్స్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తాం. అది కూడా మిక్సీలో యాడ్ చేసి ఇది రుబ్బేసి పేస్ట్ చేసుకుందాం. ఇది కూడా ఇప్పుడు యాడ్ చేసేస్తాం. ఇందులోనే కొన్ని వాటర్ వేసి మిక్స్ చేస్తాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మిక్స్ చేస్తాం. ఇప్పుడంతా మిక్స్ చేస్తాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తాం. ఓకే అండి, అయిపోయింది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాం. లాస్ట్లో కొరియాండర్ లీవ్స్ యాడ్ చేస్తాం. ఓకే అండి, అయిపోయింది కర్రీ. మరి వీడియో ఎలా ఉందో అందరూ కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.